మీకు అల్టిమేట్గా చెప్తున్నాం, రేపు సాయంత్రం వరకే మీకు టైము. ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేస్తూ ఉన్నాం. మళ్ళీ కూడా చెప్తున్నా, ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేస్తూ ఉన్నాం. మళ్ళీ కూడా చెప్తున్నా, ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేస్తూ ఉన్నాం. రేపు సాయంత్రం వరకే మీకు టైము. లేదంటే మేము తీసుకునే కార్యక్రమాలకు ప్రభుత్వం బాధ్యత వహించాల్సి ఉంటుంది. రేపు జరిగే ప్రతి చర్య కూడా ప్రభుత్వం బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒక మేధావి వర్గాన్ని మేము పోగొట్టుకోదలుచుకోలేదు. ఒక మేధావిని మేము దూరం చేసుకోదలుచుకోలేదు. అందుకే ఈ మేధావి పైన, ఒక మేధావి పైన కాకుండా ఈరోజు నిరుద్యోగుల పైన, నిరుద్యోగుల పైన కాకుండా రైతుల పైన, రైతుల పైన కాకుండా ఆడపిల్లల పైన అనేక అనేక సెక్షన్లకు ఈ ప్రభుత్వం దాడి చేస్తుంది. కాబట్టి నువ్వు ఆ సెక్షన్లన్నింటి కూడా కలుపుకోవడానికి మాకు పెద్ద ఇది లేదు. ఎందుకంటే ప్రతిపక్షంలో లేనటువంటి మీ పార్టీని అధికారంలో తెచ్చింది మేము, ఈ సెక్షన్లన్నింటినీ కలిపింది మేము. కాబట్టి తస్మాత్ జాగ్రత్త, ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేస్తున్నాం. ఇంకా ఫైనల్గా ఒకటే మాట, మీరు రేపు సాయంత్రం వరకు మా మాట విని అశోక్ సార్ దగ్గరకు వచ్చి మా డిమాండ్లకు లొంగుతారా, లేదంటే చెప్పండి. ఇంకా రేపు సాయంత్రం తీసుకోబోయే కార్యక్రమాలని మీకు ఇచ్చేస్తాం. మీ ఇష్టం, మీరు పోలీసులను పెట్టుకుంటారో, లేదా సిఆర్పిఎఫ్ని తెచ్చుకుంటారో, లేకపోతే సెంట్రల్ ఫోర్స్ని తెచ్చుకుంటారో మీ ఇష్టం. మా యువత ముందు మీ అన్ని ఆగవు. ఎందుకోసం ఇంకోటి కూడా పోలీస్ అన్నలో కూడా మీకు ఇక్కడ రిక్వెస్ట్ చేసేది అంటే, మేము కూడా మీ తమ్ముళ్ళమే, మీ పిల్లలమే, దయచేసి మా మీద ఎటువంటి ఇబ్బంది చేయకండి అని మీకు చేతులు ఎత్తి మొక్కుతున్నాము. పోలీస్ అన్నలకు అందరూ కూడా మేము కూడా మీ తమ్ముళ్ళము, మీ పిల్లలము, మీ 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 దగ్గర ఉండేటోళ్ళము. దయచేసి ఇది కూడా గమనించండి. ఈ ప్రభుత్వం చెప్తే విని మా పైన అక్రమ కేసులు అక్రమంగా ఇది చేయొద్దని ఇది ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాం పోలీసులు. అసలు అయితే ఒక విషయం ఏంటంటే, మేము గతంలో వనస్థలిపురం ఏరియా హాస్పిటల్ ఉన్నప్పుడు కూడా వెళ్ళాం. ఎక్కడ వెళ్ళినా కూడా పోలీసు వాళ్ళని పెడుతున్నారు. ప్రభుత్వానికి మా మధ్యలో పాపం పోలీసు వాళ్ళు బలవుతున్నారు. అసలు ఎంత దారుణం అంటే, మేము చూడడానికి వెళ్తామంటే కూడా చూడడానికి ఈ ఆలోచనటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఎందుకు అశోక్ సార్ చూడాలంటే భయం ఎందుకు? ఒక మనిషి నిరాహార దీక్ష చేస్తున్నాడు, చావు బతుకుల మధ్యలో ఉన్నాడు, ఆ వ్యక్తిని చూడొద్దా మేము? కనీసం మా దగ్గర ఉండే వ్యక్తి, మాతో పాటు ఉండే వ్యక్తి చనిపోయే స్థితిలో ఉంటే, అయ్యా ఐసీయూకి తరలించండి, ఇక్కడ హాస్పిటల్ బాగాలేదని ఆ రోజు అక్కడ ధర్నా చేసి అక్కడ పెద్ద ఎత్తున ఇది చేస్తే, తర్వాత మా దారుణం ఏంటంటే మళ్ళీ మేము సిపి గారిని కలవాల్సి వచ్చింది. ఇంత అంటే మేము కనీసం ఆ మనిషిని వేరే హాస్పిటల్, షుగర్ లెవెల్స్ 30కి పడిపోయినాయి, ఆ మనిషికి ఐసీయూ లేనటువంటి ప్లేస్లో పెట్టినారు. ఆ తర్వాత ఇంకా మీరు మేము తేల్చుకున్నామంటే ఇప్పుడు ఉస్మానియాలో పెట్టినారు. ఉస్మానియాలో కూడా ఐసీయూకి తీసుకోపోలేదు. ఇంకా ఐసీయూలో పెట్టే పరిస్థితికి మెడికల్ వార్డులో పెట్టారు, ఐసీయూకి తీసుకుపోలే పోరా. ఒక వ్యక్తికి ఐసీయూ అంటే ఒక మేధావిని, ఒక ప్రొఫెసర్ని, ఈ తెలంగాణ ఉద్యమంలో పాల్గొని తెలంగాణలో ఉన్నటువంటి సమస్యలపైన స్పందించే వ్యక్తిని మీరు ఐసీయూకి తీసుకుపోరా అంటే, ఒక వ్యక్తిని అంటే సమస్యలపైన స్పందించే ఏ వ్యక్తినైనా ఈ ప్రభుత్వం చూసే విధానాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. అంటే ఒక సమస్యలపైన స్పందించే వ్యక్తి చావుకోకని ఈ వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి ఈ ప్రభుత్వానికి రేపు సాయంత్రం వరకు మా డిమాండ్లకు తలొంగాలి, లేదంటే జరగబోయే పరిణామాలకు మీరే మీరే బాధ్యతలని congress పార్టీని హెచ్చరిస్తున్నాం.
కాన్సెప్ట్ తోటి మాత్రమే లైబ్రరీ దగ్గరకు వస్తున్నారు. మేము ఇక్కడ నుంచి ఒకటే చెప్తున్నాం, పొలిటికల్ లీడర్లు ఎవరు లైబ్రరీ చిక్కడపల్లి లైబ్రరీ దగ్గరికి రావద్దు. ఒకవేళ లీడర్లు లైబ్రరీ దగ్గరకు వస్తున్నారంటే మేమే నిరాహార దీక్ష కూర్చుంటాం. ఎందుకంటే 10 ఏళ్లుగా నిరుద్యోగులు అణచివేత గురి చేసింది టీఆర్ఎస్ పార్టీ. ఇప్పుడు congress పార్టీ వారానికి 5-6 రోజులు చిక్కడపల్లి లైబ్రరీకి వచ్చి అడ్డమైన హామీలు ఇచ్చి congress పార్టీ మోసం చేసింది. ఇప్పుడు bjp కూడా మోసం చేసే ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు పేపర్ లీకేజ్ లో సిబిఐ ఎంక్వైరీ ఏమంటే ఆయన సెంట్రల్ గవర్నమెంట్ లో మీది ఉంది కదా, మీరు ఏం చేస్తున్నారంటే ఆయన అంటాడు మేము ట్రై చేస్తున్నాం అంటాడు. నిరుద్యోగుల గురించి 2 సంవత్సరాలుగా ఎందుకు స్పందిస్తలేవు అంటే ఆ రోజు బండి సంజయ్ వచ్చింది కదా అంటాడు. అంటే ఆ రోజు బండి సంజయ్ వచ్చినందుకు ఇక 3 ఏళ్ల వరకు మీరు రారా, ఓన్లీ ఆ రోజు ఆ రోజు అని అంటున్నాడు. ఇంకా 2 సంవత్సరాలు గడుస్తుంది, ఆ రోజు వచ్చినా కదా అని అంటుండు. ఇప్పుడు కూడా అశోక్ సార్ ప్రాణాలు పణంగా పెట్టి 35 లక్షల మంది నిరుద్యోగుల తరపున నిరాహార దీక్ష కూర్చున్నాడు. ఎందుకు పరామర్శిస్తలేడు అంటే మా తరపు నుంచి bjp తరపు నుంచి ఒక ఆయన పరామర్శించుండు అంజిరెడ్డి గారు అంటారు. మీరు ఎందుకు అంటే తోలిచ్చినాం కదా అంటారు. అంటే ఎంతో స్వార్థం అంటే ఒకటే, నిరుద్యోగులారా అందరు అర్థం చేసుకోండి, పొలిటికల్ వాళ్ళు అన్ని పార్టీల వాళ్ళు మనకి ఏదో కేసులకు పైసలు ఇచ్చినంత మాత్రం కొందరు వాళ్ళని ఎంటేసుకొని వస్తారు. మనకు ఆర్థికంగా చేస్తున్నారు తప్ప వాళ్ళు ఎంట చాలా ఆలోచిస్తారు. అంటే వీళ్ళకి కొంత సాయం చేసి మేము అధికారం రావాలని కాన్సెప్ట్ తోటి మాత్రం మనకు ఆర్థికంగా సాయం చేస్తారు. ప్రతి ఒక్కరు గమనించుండి, పార్టీలు అన్నిటి తరిమి కొడితేనే మనకు న్యాయం జరుగుతుందని చెప్పి సందర్భంగా.
అశోక్ సార్ చేసేది 30 లక్షల నిరుద్యోగుల కోసము ఈ రోజు ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నాడు. అదే గవర్నమెంట్ సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పింది. 2 లక్షల ఉద్యోగాలు ఇస్తే.